ఇదేంటి గోల్డా లేకపోతే ఏంటి వేరేదా?
బంగారం.
బంగారందే.
బేరాలు ఉంటే ఇలాగంటి వ్యాపారం ఈ టైంకి దగ్గర పదిహేను వేలు పదివేలు అమ్మోండి.
ఇది ఇప్పుడు మీరు దేంతో తయారు చేస్తారు అక్క దీన్ని?
మేమా నువ్వు కొలతో తెరిచేస్తాం.
నూకలతో. నూకలను ఏం చేస్తారు? మనం రోజు తినేటటువంటి భోజనం ఏదైతే అన్నం ఉంటుందో, రైస్ ఉంటుందో, ఆ రైస్తో తయారు చేసేటటువంటి ఒక రకమైన నిషా ఇచ్చేటటువంటి కళ్ళు తయారు చేస్తారనమాట.
ఇదైతే మన హైదరాబాద్ పళ్ళు కానీ, మన రాజమండ్రిది కానీ, తర్వాత విజయవాడది కానీ ఈ పళ్ళే మొత్తానికనే.
ఆ అక్క ఉంది కదా గ్రీన్ శారీ కట్టుకున్నాక, ఆ అక్క లాస్ట్ టైం వీడియో తీసేటప్పుడు అయితే తెగ సిగ్గుపడిపోయింది, నేను ఏదో వీడియోలో ఏదో చేస్తానని చెప్పి. నేను ఇప్పుడు రాగానే గుర్తుపెట్టి, తమ్ముడు బాగున్నావా ఇలా.
ఏం చేస్తారంటే మన సోడి సార, ఈ అన్నం సార వండుకుంటారు, సోడి సార వండుకుంటారు. ఆ తర్వాత పనస పళ్ళు సార పళ్ళు,
పనస పళ్ళతో సారా, పనసకాయ. ఆడ మగ అనేది ఏముండదు, ఎవరైనా తాగుతారు. ఇది హెల్దీ అండ్ ఏంటంటే
ఏది ఏ టైంలో పండిన పండు ఆ సార వండుతారు.
ఏళ్ళు ఇప్పుడు ఆడ మగ అనే తేడా ఏముండదా తాగడానికి ఇక్కడ?
తాగడానికి ఆడవాళ్ళు ఇంకా తగ్గించేశారు బాబాయ్.
ఈ వీడియోలో ఇంతకుముందు మీరు ఎక్కడ చూడనటువంటి చాలా కొత్త విషయాల్ని, చాలా వింత విషయాల్ని ఈ వీడియోలో అయితే మీరు అందరూ చూస్తారు. వీడియోని లైక్ చేయడం, ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.
ఆపేనా?
ఇప్పుడైతే నేను జీలికల్లు అమ్మేటటువంటి ఈ ప్లేస్ దగ్గర అయితే ఉన్నాను. చూడండి, చాలా మంది యువకులు అయితే కూడా వస్తున్నారు బ్యాక్ సైడ్. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మడ్డి కళ్ళు అనేది కూడా ఈ గిరిజన ప్రాంతాల్లో ఫేమస్. అది కూడా నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఇది జీలికల్లు, ఇది అంటే జీలిక చెట్ల నుంచి తీస్తారు. అదే ఆ చెట్ల నుంచి తీసేది జీలికల్లు.
అలాగా ఆ చెట్టు
ఇప్పుడు ఇప్పుడు తీసిందేనా ఈ రోజు దాని ఇది?
ఈ రోజుదే తమ్ముడు, ఉదయం తీస్తాం.
ఎలాగక్క ఇది?
చెంబు ఇరవై రూపాయలమ్మ ఇది.
ఈ చెంబు ఇరవై రూపాయలా? ఓకే. నిషా ఉంటుంది ఇది?
ఏ మా అమ్మ మరి వాళ్ళు తాగుతారు, మరి మేమేం తాగుతాం.
అదేంటి అక్కడ పొయ్యి మీద పెట్టారేంటది?
వేడి చేస్తుంటాం అమ్మ కళ్ళు. వీళ్ళు పచ్చి తాగరు.
ఎవరు? ఈ
ఈ కళ్ళు తాగటానికి వచ్చిన వాళ్ళు వేడి చేయమంటాం,
వేడి చేసింది అయితేనే తాగుతారు, పచ్చిదైతే తాగరు.
తాగుతారు. కొంతమంది పచ్చి తాగుతారమ్మా, కొంతమంది వేడి తాగుతారు.
అంటే పచ్చి తాగితే వాతం ఏమైనా చేస్తుందనా? ఇవి ఇవేంటక్క ఇవి?
అవి ఆనపకాయలు తమ్ముడు.
ఆనపకాయలు. ఆనపకాయలు ఇలా బా మంచి బాగా డిజైన్ చేశారుగా.
ఆనపకాయలు కాస్త ఎలాంటి అవి చేదుగా ఉంటాయి. అవి ఉడకబెట్టి
చిన్నవి కూడా ఉన్నాయి అందులో.
ఆ చిన్నవి ఉంటాయమ్మా, అవి తాగుతారమ్మా.
అంటే దేనికి ఇది తాగడానికి ఇవి?
అవి లేకపోతే తాగరు కళ్ళు.
అదేంటి అవి ఉంటేనే తాగుతారా మళ్ళీ?
వీళ్ళ ఇక్కడ వాళ్ళు దాంతోటే తాగుతారు తమ్ముడు.
లో లోటాలతోనూ గ్లాసులతోనూ తాగరు వాళ్ళు.
ఆ ఆడవాళ్ళు అయితే లోటాలతో తాగుతారమ్మా.
మగవాళ్ళందరూ కూడా ఇవి ఈ డక్కులు తాగితే వీళ్ళు తాగరు.
ఈ డొక్కులు ఉండాలి తమ్ముడు, వీళ్ళు తాగరు.
ఇంకా
వీళ్ళకి ఎన్ని ఇచ్చినా ఆ డొక్కు అడుగుతారమ్మా, ఆ డొక్కుతో తాగుతారమ్మా.
ఖచ్చితంగా డొక్కుతోనే తాగుతారు.
అదొక వీళ్ళకి అలవాటు అయిపోయింది.
అలవాటు.
ఇప్పుడైతే నేను lambasinghiలో ఉన్నటువంటి మడ్డికల్లు అనమాట, అంటే రైస్, మనం రోజు తినేటటువంటి భోజనం ఏదైతే అన్నం ఉంటుందో, రైస్ ఉంటుందో, ఆ రైస్తో తయారు చేసేటటువంటి ఒక రకమైన నిషా ఇచ్చేటటువంటి కళ్ళు తయారు చేస్తారనమాట వీళ్ళు. అంగ చూడండి, అక్కడ ఆ మడ్డికళ్ళకి సంబంధించిన బిజినెస్ అక్కడ జరుగుతుంది. అక్క అక్క ఉంది కదా గ్రీన్ శారీ కట్టుకున్న అక్క, ఆ అక్క లాస్ట్ టైం వీడియో తీసేటప్పుడు అయితే తెగ సిగ్గుపడిపోయింది, నేను ఏదో వీడియోలో ఏదో చేస్తానని చెప్పి. నేను ఇప్పుడు రాగానే గుర్తుపెట్టి, తమ్ముడు బాగున్నావా, ఇలా నువ్వు లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం తీసినటువంటి వీడియోలు మా ఇంట్లో మా పిల్లలు చదువుకుంటున్నారు, బయట గుంటూరులో చదువుకుంటున్నారు, వాళ్ళు అడిగారు వీడియోలో అన్న అన్నయ్య వాళ్ళు అంత బాగా తీస్తుంటే నువ్వు ఎందుకు మాట్లాడలేదని చెప్పి అని అడుగుతున్నారు అనమాట. ఆవిడ అలా చెప్తా ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మన పని మనం చేసుకోవడం తప్పేంటమ్మా, మనం చేసుకుంటున్నాం, మనం మన బిజినెస్ మనం చేసుకుంటున్నాం అని చెప్పారు. ఇదేంటంటే హెల్త్కి అంత ఏమంటారంటే హానికరం అయితే కాదు. ఇది కేవలం మనం రెగ్యులర్గా తినేటటువంటి రైస్ ఏదైతే ఉందో ఆ రైస్తో పాటు ఈ అడవుల్లో దొరికేటటువంటి మూలికలు అనమాట, వనమూలికలు ఉంటాయి కదా, ఆ వనమూలికలను మిక్స్ చేసి మీరు అక్కడ చూస్తున్నారు కదా ఆ ప్రాసెస్, వాళ్ళకి గ్లాస్ ఎంత ప్రైస్ అని చెప్పి వాళ్ళు అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడికి ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల వరకు కూడా కొండల మీదలన్నీ కొండలన్నీ దాటుకుని చాలామంది గిరిజన ప్రాంత ప్రజలందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ అలసిపోయిన తర్వాత ఎంతో కొంత మానసికంగా కొంచెం వాళ్ళు మళ్ళీ బిల్డప్ అవడానికి, వాళ్ళు సెట్ అయ్యి మళ్ళీ వాళ్ళు తిరిగి ఇక్కడ సంతలో వస్తువులన్నీ కొనుక్కుని వెళ్ళిపోయేటప్పుడు ఇది తాగుతూ ఉంటారనమాట. భయ్యా కిక్ ఎక్కుతుందా భయ్యా తాగితే? కిక్ ఏమన్నా ఎక్కుతుందా?
తినదు లైట్గా.
లైట్గా మామూలు మందులాగా ఉంటుందా, బీర్లా ఉంటుందా?
అదా మన బీర్లాగే.
బీర్లాగా ఉంటుంది కదా, కొంచెం స్మెల్ వేరుగా ఉంటుంది అంతే.
అవును అవును.
కిక్ అయితే ఎక్కుతుంది, ఎక్కుతుంది.
కిక్ అయితే పర్లేదు.
ఇది ఎప్పుడు ఏం ఇది టాటూ పుట్టు, దీన్ని ఏమంటారు దీన్ని? పచ్చబొట్ట. ఎప్పుడు ఏ ఏ ఏ వయసులో వేయించావు ఇది చేతికి?
మచ్చడికి పిల్ల దిగుతాయి.
బస్సు లేదు, పిల్ల చిన్న ఉంటే చేసింది.
అది మన మన పల్లి మన అన్నమేనండి.
ఏ పుట్రుంకే
ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు ఏంటిది వేయించేది?
అబ్బ చిన్న ఉన్నప్పుడు
వయసు ఎంత అప్పుడు ఎంత ఉంటుంది?
అడ అమ్మచ్చను
ఇరవై ఇరవై రెండు ఉన్నది అప్పుడు.
అప్పుడు వేయించావా? ఏంటి ఎందుకు అది? అది డిజైన్ ఏంటది?
డిజైన్ ఎంత అన్నాకి అది వేసుకుంటారు.
అందాంకే
అందానికి ఆ రోజుల్లో అందానికి అలా వేయించుకునేవారా?
ఇక్కడ కూడా వేసుకుంటారు
ఇప్పుడు ఇది ఇదేంటి గోల్డా లేకపోతే ఏంటి వేరేదా?
బంగారం.
బంగారా
బంగారందే. ఎన్ని ఎన్ని నాలుగు నాలుగు సార్లు పెట్టుకున్నారా ఇది? ఒక్కొక్క అన్నీ ఒకసారి పెట్టుకున్నారా?
ఒక్కొక్కటి పుట్టేసి మళ్ళీ ఇంకొకటి తగిలించుకుంటారు.
ఒక్కొక్కటి.
తగిలించుకుంటూ ఉంటారు. మా అమ్మగారికి కూడా ఎక్కువ ఉన్నట్టున్నాయి, ఆవిడకైతే ఇంకా ఎక్కువగా లాగేసుకెళ్ళిపోతే పని అయిపోద్ది, డబ్బులన్నీ వస్తాయి. ఏమమ్మా లాగేసేదా? లాగేసేదా?
లేదులాగా
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మడ్డికల్లు ఉంది కదా, ఈ ఇది ఇప్పుడు మీరు దేంతో తయారు చేస్తారు అక్క దీన్ని?
మేమా నూకలతో తయారు చేస్తాం.
నూకలతో. నూకలను ఏం చేస్తారు?
ఈ అన్నం వండేసి చల్లారించేసి మళ్ళీ కుండకేస్తాం. కుండకేసిన తర్వాత కొంచెం ఉమ్మ నీళ్ళు మళ్ళీ అన్న దగ్గర కలిపి ఫిల్టర్తో జడిస్తాం.
తర్వాత
తర్వాత సంతకు తీసుకొస్తాం.
ఇది నిష ఎక్కుతుంది అక్క? ఇది
మిస్ ఎక్కువ కాదు, మామూలుగా నైట్ నైట్ ఎక్కుతుంది.
లైట్గా నిష ఎక్కుతుంది అంతే, ఎక్కువగా ఏం ఎక్కదు. మామూలు మందు ఎలా ఎక్కేసినట్టు ఎక్కదు. జీలకల్లా ఉంటుందా? జీలకల్లా ఉండదా?
జీలకర్రలాగా ఎక్కువ ఉండదు, నైట్ నైట్ ఉంటుంది.
లైట్ లైట్గా ఉంటుంది. లాస్ట్ పోయిన సంవత్సరం నేను తీసిన వీడియో మీ అబ్బాయిలు చూసారా? అడిగారా నిన్ను?
అడిగి అమ్మ నువ్వు మాట్లాడుతుంది అమ్మ, జంకి జంకి ఎందుకు అమ్మ మాట్లాడతావు, ఎవరన్నా వస్తున్నప్పుడు చిన్నగా చిన్నగా మాట్లాడాలా అన్నారు మా అబ్బాయిలు.
ఏమని అడిగారు? ఆహా, మీ అబ్బాయిలు చూసారు లాస్ట్ టైం మిమ్మల్ని తీసిన వీడియో చూసారా?
చూసారు.
ఓకే, చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే నెమ్మదిగా పెరిగింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆడమగ అనేది తారతమ్యం లేదు. నాకు తెలిసి ఒక పది పదిహేను సంవత్సరాలు వచ్చిన చిన్న పిల్లల కాడి నుంచి కూడా అందరూ కూడా సరదాగా ఈ మడ్డికల్లు అనేది తాగుతూ ఉంటారనమాట. ఇంతకుముందు మనం వచ్చినప్పుడైతే అసలు జనం ఎవరు లేరు. నెమ్మదిగానైతే ఇప్పుడు క్రౌడ్ అయితే పెరిగింది. సో వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు, అంటే ఈ ఏరియా నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు సంతంతా చేసుకున్న తర్వాత ఇది సాంప్రదాయమైనటువంటి డ్రింక్ అనమాట. ఇది ఆడ మగ అనేది ఏముండదు, ఎవరైనా తాగుతారు. ఇది హెల్దీ అండ్ ఏంటంటే అందరూ కూడా ఈ ప్రైస్లో, అంటే సాధారణ మనవాళ్ళు అనేవాళ్ళు ఎవరైనా కానీ ఈ ప్రైస్లో తాగేదానికి ఉండేటటువంటి డ్రింక్ అనమాట ఇది. సో
ఆన్ చేసేది ఆపేనా?
నా అసలు బేరాలు ఉంటే ఇలాగైతే వ్యాపారం ఈ టయానికి దగ్గర పదిహేను వేలు పదివేలు అమ్మోండి. ఏంటి అసలు బేరాలు లేక ఈ లాక్డౌన్ పడ్డాక నుంచి చాలా ఇబ్బంది అయిపోయి వాళ్ళంటే వెళ్ళిపోతున్నారు అందరూ. మన బేరాలు సంతలో కోళ్ళు రాకుంటున్నారు.
ఓకే,
దాన్ని పెట్టి ఇంక ఇలాగే అలా ఏమైనా
లాక్డౌన్ నుంచి ఇంకా ఎఫెక్ట్ ఇంకా తగ్గలేదా మీకు?
ఇంక బేరమే లేదు.
ఇప్పుడు అప్పుడు మెడికల్ తాగితే కిక్ ఎక్కుతుందా బాబాయ్ అక్కడ?
కిక్కితే బాబాయ్, ఇది అన్నిటికీ మంచిది.
మామూలుగా మందు, బీరు,
అదేం బాగుంది. ఇదైతే మన హైదరాబాద్ కోళ్ళు కానీ, మన రాజమండ్రిది కానీ, తర్వాత విజయవాడది కానీ ఈ కోళ్ళే మొత్తానికనే. దీనిలోని మన చిత్రమాల, మన తోటకూర దుబ్బులు ఉన్నాయా, ఈ తోటకూర అలాంటిది మన పెండ్లంట, మన తాటి పెండ్లంట, మన చేళ్ళంట ఉంటుంది అనమాట.
తోటకూర దుబ్బలు ఉన్నాయా? ఓకే, చిత్రమాల అంటారా?
చిత్రమాల అంటారు. దాన్ని వేర్లు తవ్వుకొచ్చి అనంతరాలు తెచ్చి నీళ్ళు వేసి అది తయారు చేస్తారన్నమాట.
ఓకే,
అన్నమే మన అన్నమే ఇది.
మనం రెగ్యులర్ రోజు తినే అన్నమే.
మన రోజు తిన్న అన్నమే. దాన్ని పులబెడతారన్నమాట. మన అన్నం పాసిపోతే ఎలాగుంటుంది, అది మురిగిపోతే బుసబుసలాడుతుందా?
అవునవును.
అలాగే దీన్ని ఏం చేస్తారు, ఒక తెపాల్లో పెట్టి మురగబెడతారు.
ఓకే,
మురగబెట్టి ఏం చేస్తారంటే దాన్ని వేడి చేసి దాన్ని గింజి మళ్ళీ మన గింజి మన ఓర్చుకున్న గింజ ఉందా, ఆ గింజ అనమాట ఇది. దాన్ని ఏం చేస్తారంటే వడకెట్టి మంచి దానితో వడకెట్టి ఈ చిత్రమాలు ఈ మందులు వనంతర వానంతరాలా నిస
చిత్రమాలంటే ఇప్పుడు దాని ఆ వేరులో నిషా ఉంటుందా? అంటే మనకి పాతకాలం రోజుల్లో వేరులో మత్తు ఉండేది అనేవారు కదా.
అలాగ అలాగనమాట. దాన్ని పెట్టి ఇది తయారు చేస్తారనమాట. ఇదే కానీ తాగుతారు కానీ సార కానీ జీలుకోలు కానీ పెద్ద ఇంట్రెస్ట్గా తాగరు.
ఓకే,
ఎంతసేపు ఇదే తాగుతారు అందరూ ఇదే.
వీళ్ళందరూ ఇదే తాగుతారు గిరిజన ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్ అంతా కూడా.
ఆ తర్వాత ఏం చేస్తారంటే మన సోడి సార, మన అన్నం సార, ఈ అన్నం సార ఈ కొలి మిగిలిపోతే మళ్ళీ సార వండుతారు, సార వస్తుంది.
దీన్ని మళ్ళీ సారా తీస్తారా? అది మరి పోలీసులు గట్ట పట్టుకోరు ఎవరైనా వీళ్ళని?
ఏం పట్టుకుంటే ఎందుకంటే ఎవరేస్తారు బాబాయ్, ఎందుకంటే ఎవరేస్తారు చెప్పి ఎక్కడికో వెళ్తారు, దగ్గరలోకి వెళ్తావా దూరంలోకి వెళ్ళగలుగుతావా?
ఆహా, అలా అంటారా? అదేలే అదేలే అదేలే.
ఏం చేతంటే ఈ అన్నం సార వండుకుంటారు, సోడి సార వండుకుంటారు. ఆ తర్వాత పనస పళ్ళు సార పళ్ళు
పనస పళ్ళతో సారా, పనసకాయ గింజలతో,
ఆ గింజలు పెట్టావు ఆ తొనలో తొనలో మురగబెట్టేస్తారు.
తొనలతో.
బుస బుస బుసలు ఆడిన తర్వాత మళ్ళీ అది వండుతారు. ఆ తర్వాత మన బూసి పళ్ళు, మన అనంతరాల చెట్లోనే ఈ చెట్టు పళ్ళు అన్నీ మాడి సారా అన్ని రకాలు ఏది ఏ టైంలో పండిన పండు ఆ సార వండుతారు.
అడవుల్లో దొరికే పళ్ళతో ఏళ్ళు. ఇప్పుడు ఆడ మగ అనే తేడా ఏం ఉండదా తాగడానికి ఇక్కడ?
తాగడానికి ఆడవారు ఇంకా తగ్గించేశారు బాబాయ్. నా చిన్నతనంలో అయితే తల్లులు పిల్లలు అందరూ కలిపి తాగారు, అందరూ కలిపి తాగారు.
తల్లిలు పిల్లలు అందరూ కలిపి
ఏం చేతంటే నువ్వు తాగిచ్చిన తర్వాత మళ్ళీ మాకు అందరికి ఇవ్వాలి, మళ్ళీ నువ్వు తాగిన తర్వాత మాకు అందరికి ఇవ్వాలి, వంద జనం అని నువ్వు ముందే వేసేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ గలస ఒక గలసే, ఈ ఒక గలస వంద జనం తాగాలి.
తాగాలి,
మరి వాళ్ళకి నీకు ఇంత ఇంత పుండు బేకరీనా సరే తింటారు కానీ ఇది ఎంత మంచిదని సరే తిన్నంటే తినరు.
తినరు.
ఒక ఆ గలసు ఉందా, ఒకసారి అందులో పోసారనుకో దాన్ని ఇంగులు అంటుకోరు, ఆ గలాసు బారుగా అలగొదిలేస్తారు. వాళ్ళది ఒక సిస్టమ్, ఒక సిస్టమ్ అన్నమాట.
ఓకే,
వాళ్ళు ఒక కళ్ళు గలసు ఉందనుకో, ఆ కళ్ళు నాకు పడదాని అంటావు కదా నువ్వు, ఇంకా గలాసు నువ్వు వాడవు, ఈ సారా గలసే వాడతారు, ఒకటే వాడతారు.
అవును, అందరూ ఒకటే వాడతారు.
మళ్ళీ వేరే వేరేగా చేయరు, ఒకటే.
ఓకే.
అంత ఇది ఉంటుంది.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మారుమూల ప్రదేశాలకి, గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలకి మీరెవ్వరూ ఇంతకుముందు చూడనటువంటి కొత్త కంటెంటెడ్ వీడియోస్ని అయితే మన ఛానల్ ద్వారా మీ అందరికీ చూపిస్తాను. అదేవిధంగా మీరు ఎలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.